వేసవికాలం నుండి వర్షాకాలం ఇలా మార్పులు వచ్చిన సమయంలో నవజాత శిశువుల పట్ల తల్లిదండ్రులు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలని నవజాత శిశు వైద్య సూపర్ స్పెషాలిటీ వైద్య నిపుణులు డాక్టర్ సాధన సూచించారు. నిర్లక్ష్యం వహిస్తే నిమోనియా, ఇతరత్రా వ్యాధుల బారిన పడి పిల్లలు, పెద్దలు బాధపడవలసి వస్తుందని వారు తెలిపారు. నిజామాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎండాకాలం నుండి వర్షాకాలం ప్రారంభమైనప్పటికీ ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా ఒకసారి అధిక వేడిమి, మరోసారి వర్షాలు పడటం, అలాగే ఒకసారిగా చలి అనేది పెరగటం ఇటీవల కాలంలో చూస్తున్న విషయం తెలిసిందే. ఇలాంటి వాతావరణ మార్పిడి వల్ల గాలిలో తేమ శాతం పెరుగుతుందన్నారు. దీనివల్ల నవజాత శిశువు నుండి వృద్ధుల వరకు తీవ్ర అనారోగ్యం బారిన పడవలసి వస్తుందని తెలిపారు. గాలిలో తేమ శాతం పెరగటం వల్ల ఎక్కువగా బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి ఎక్కువగా ఉత్తేజం ఉండటం జరుగుతోందని చెప్పారు. ఇది పిల్లల మీద ఎక్కువగా ప్రభావం చూపడం జరుగుతోందని తెలిపారు. దీనివల్ల నవజాత శిశువుల్లో నిమోనియా, వాంతులు, విరోచనాలు, నీరు నిల్వ ఉన్న చోట దోమల బెడద కూడా ఎక్కువగా పెరుగుతుంది. దీనివల్ల dengue, chikungunya, typhoid, viral జ్వరాలు లాంటి వ్యాధుల బారిన పడే ఆస్కారం ఎక్కువగా ఉంటుందన్నారు. అయితే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ఇలాంటి సమయాల్లో నవజాత శిశువులను ఎక్కువగా బయటగా చల్లని గాలికి తిప్పకూడదన్నారు. అలాగే నవజాత శిశువుల విషయంలో తల్లిదండ్రులు, పెద్దలు ఎవరైనా తరచూ చేతులు మంచిగా కడుక్కొని తీసుకోవటం, అలాగే శిశువు తల్లి తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. ఏదైతే శిశువు తల్లి తీసుకునే ఆహారం కూడా పిల్లల మీద ప్రభావం చూపుతుందని చెప్పారు. సరైన జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. నవజాత శిశువు తల్లి మంచి పౌష్టికాహారం తీసుకోవడం, అలాగే తల్లిపాలు పాపకు పట్టించటం, పిల్లలకు కాలానుగుణంగా సందర్భానుసారంగా వెచ్చగా ఉంచాలని తెలిపారు.
ఈ సడన్ వాతావరణం చేంజ్ వల్ల గాలిలో తేమ శాతం అనేది జాదా బాగా పెరిగిపోతుంది. హ్యూమిడిటీ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతాయి. ఈ హ్యూమిడ్ కండిషన్స్లో రే ఇనీషియల్గా పడే రెయిన్ కండిషన్స్లో బ్యాక్టీరియా కానీ వైరసెస్ కానీ గాల్లో ఎక్కువ శాతంగా ఉండడం, ఎక్కువ యాక్టివ్గా ఉండడం ఉంటుంది. సో దీని వలన బేబీస్కి నిమోనియా, నిమ్ము లాంటి ప్రాబ్లమ్స్, విరోచనాలు లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. మరియు ఈ వర్షాకాలంలో వాటర్ నిల్వ ఎక్కువగా ఉండడం వలన దాని మీద దోమల నిల్వ ఉన్న నీరు వలన దోమల సంఖ్య అధికంగా ఉంటుంది. ఈ దోమల వలన డెంగ్యూ లాంటి ఇన్ఫెక్షన్స్, టైఫాయిడ్ లాంటి ఇన్ఫెక్షన్స్, చికెన్ గున్యా లాంటి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో వీటికి మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కావాల్సిన ప్రికాషన్స్ ఎక్కువ బయట చిన్న పిల్లల్ని, అంటే ఆరు నెలల కంటే తక్కువ ఉన్న పిల్లల్ని బయట చల్ల గాలికి తింపకుండా వారికి సరైన వ్యాక్సినేషన్స్, టీకాలు, ఫ్లూ వ్యాక్సిన్స్ కానీ ఇతర వ్యాక్సిన్స్ సరైన సమయంలో తీసుకోవాల్సి వస్తుంది. మరియు ఇంట్లో కానీ ఇంటి చుట్టుపక్కన ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా మన బేబీస్ని కేర్ తీసుకునే పేరెంట్స్ కానీ ఇతర ఇంటి సభ్యులు కానీ హ్యాండ్ హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి. ఫుడ్ అండ్ వాటర్ కంటామినేషన్ వల్ల ఎక్కువగా ఈ రోగాలు వస్తున్నాయి. So food and water safety and hygiene అనేది చాలా ఇంపార్టెంట్.